శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రధాన సింహద్వార ప్రారంభోత్సవంలో ఎమ్మెల్సీ కోటిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ చిన్నజీయర్ స్వామి వారి ఆశీస్సులను పొందారు. నాగార్జున సాగర్ నియోజకవర్గం త్రిపురారం మండలం బొర్రాయిపాలెం గ్రామంలో శ్రీ శ్రీదేవి భూదేవి సమిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన సింహద్వారం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రధాన సింహద్వారం శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి మంగళ శాసనముల ద్వారా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు ఎంసీ కోటిరెడ్డి పాల్గొని చిన్నజీయర్ స్వామివారి ఆశీస్సులను పొందారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ చైర్మన్ బిట్టు వసంత రవికుమార్, దేవాలయ కమిటీ నిర్వాహకులు, గ్రామస్తులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.